శ్రీమాత్రే నమః. వారాహిదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు చెప్పబోయే వీడియోలో మంత్రం అనేది మన ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి మనం ఉన్నత శిఖరాలకు ఎదగటం కోసం ఈ మంత్రాన్ని ఎక్కువగా మనం వీలైనన్ని సార్లు పఠించాలి. లేదా అలా చెప్పటానికి మాకు రాదు అనుకున్న వాళ్ళు ఎక్కువ సార్లు మనం టీవీల్లో అట్లా ఉదయాన్నే పెట్టుకొని వింటూ ఉండటం వలన కూడా మనకున్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయండి. అలా కూడా రాదు అనుకునే వాళ్ళు ఒక పేపర్ పైన ఒక బుక్ పెట్టుకోండి. ఒక పేపర్ పైన ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా రాయటానికి ప్రయత్నించండి. చదవటం రాని వాళ్ళు ప్రయత్నించండి. ఇప్పుడైతే నేను ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తానండి. ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చదివినా మనకి అంత ఆర్థికంగా ఎదుగుదల అనేది వస్తుందండి. నిత్యం ఈ మంత్రం మన ఇంట్లో ధ్వనిస్తూ ఉండటం వలన మన ఆర్థిక సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. నమ్మకంతో చేయండి. నేనైతే ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తాను. ఓం గిరిచక్రగదారూఢ దండనాద పురస్కృతాయే నమః. ఓం గిరిచక్రగదారూఢ దండనాద పురస్కృతాయే నమః. విన్నారు కదండి. వీలైనన్ని సార్లు పఠించటానికి ప్రయత్నం చేయండి. రాని వాళ్ళు ఖచ్చితంగా ఒక పేపర్ పైనైనా దీనిని నూట ఎనిమిది సార్లు రాయటానికైనా ప్రయత్నించండి. లేదు మన ఇంట్లో ఫోన్లో పెట్టుకొని ఎక్కువగా వింటూ ఉండటం, ఎక్కువ సార్లు అదే మంత్రాన్ని మన ఇంట్లో ధ్వనించేలాగా పెట్టుకొని వింటూ ఉండటం వల్ల కూడా మనకున్న ఆర్థిక సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. అలాగే మనకు వచ్చేటువంటి కష్టాలు ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా మనం బయటపడతామండి. కాకపోతే ఇలాంటి మంత్రాలు జపించేటప్పుడు స్త్రీ స్త్రీలు చదవకూడని డే టైంలో చదవద్దండి. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా చదవద్దు. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చదవాలి ఏంటి అని అడగొద్దండి. ఉదయాన్నే ధ్వనించేలాగా లేదా మంత్రం పఠించేలాగా అవకాశం ఉంటే పఠించండి. అట్లాగే ప్రతిరోజు ఉదయాన్నే దీన్ని ఈ మంత్రాన్ని వినటానికి లేదా చదవటానికి ప్రయత్నించండి. నూట ఎనిమిది సార్లు అని ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రతి పూజలో కూడా ఎక్కడ కూర్చున్నా కానీ మనం ఏదైనా హోమం కానీ ఏవి జరిపించుకున్నా సరే నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా చేయాలి.